జై శ్రీకృష్ణ. ఈ మూఢనమ్మకాన్ని భారతదేశంలో చాలా చోట్ల నమ్ముతారు. అద్దం లేదా గాజును పగలగొట్టడం చాలా అశుభకరమైనదిగా పరిగణించబడుతుంది. అంతేకాకుండా కొన్ని ప్రదేశాలలో ఇంట్లో అద్దం లేదా గాజు పగలడం అశుభం అని భావిస్తారు. మహిళలు శతాబ్దాలుగా అద్దాలను ఉపయోగిస్తున్నారు మరియు నేటికీ వారు వాటిని మునుపటి కంటే చాలా రెట్లు ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. పడకగదిలోని డ్రెస్సింగ్ టేబుల్లో అద్దముంది కాబట్టి దానిపై భార్యాభర్తలకు సమాన హక్కులు ఉన్నాయి. కానీ భర్త తన జుట్టును దువ్వుకోవాలనుకున్నా అతనికి చోటు లభించదు. ఏది ఏమైనా ఇవి ఆయన వ్యక్తిగత జీవితంలోని సమస్యలు. మూఢనమ్మకాల వంటి సమస్యల గురించి మాట్లాడేందుకు వచ్చా. 1835లో ఒక రసాయన శాస్త్రవేత్త అద్దం కనిపెట్టాడు. అంతకు ముందు పాత్రలో నీటిని నింపి తాత్కాలిక అద్దాలను తయారు చేసుకునేవారు. ఆ తర్వాత రాగితో అద్దాలు తయారు చేసే యుగం వచ్చి ఇప్పుడు చివరకు గాజుతో అద్దాలు తయారవుతున్నాయి. పూర్వకాలంలో అద్దాలు చాలా ఖరీదైనవి కాబట్టి పూర్వం ప్రజలు చాలా పొదుపుగా ఉపయోగించారు. అలా అద్దాన్ని అత్యంత జాగ్రత్తగా వాడుతున్నప్పుడు అది పాడవకుండా ఉండేందుకు అద్దం పగిలిపోతే దురదృష్టానికి ప్రతీక అని ఓ విషయం ప్రచారంలోకి వచ్చింది. వీళ్లందరూ ఈ విషయాన్ని బాగా ప్రాచుర్యంలోకి తెచ్చిన తర్వాత ఈరోజు కూడా ఈ విషయం యొక్క ప్రతిబింబాన్ని మనం మూఢనమ్మకంగా చూడవచ్చు. దీంతో పాటు ఇంట్లో పగిలిన అద్దం లేదా గాజును ఉంచడం వల్ల హాని లేదా అశుభం జరుగుతుందనే మూఢనమ్మకం కూడా పాతుకుపోయింది. ఈ మూఢనమ్మకం వెనుక ఒక సాధారణ లాజిక్ కూడా ఉంది. గతంలో సాయంత్రం కాగానే ఇంట్లో వెలుతురు లేకపోవడంతో కేవలం లాంతర్లతోనే చీకటిలో గడిపేవారు. ఈ సమయంలో ఏదైనా పగిలిన గాజు లేదా అద్దం పడిపోతే అది తీవ్రమైన గాయాన్ని కలిగిస్తుంది. కాబట్టి పూర్వం ప్రజలు ఇంట్లో పగిలిన గాజులను అలాగే అద్దాలను ఉంచుకోకుండా ఉండేవారు. అవును, నేటికీ ఈ మూఢనమ్మకం చాలా చోట్ల కనిపిస్తుంది. అలా ఇంట్లో పగిలిన అద్దాలు లేదా అద్దాలు పెట్టుకోవడం చాలా ప్రమాదకరం కాబట్టి ఇంట్లో పగిలిన అద్దాలు పెట్టుకునే బదులు ఇతరులకు హాని కలగని విధంగా పారవేయడం చాలా ముఖ్యం. అవును, ఇంట్లో ఈ అద్దం లేదా గాజుతో నివసించడం అశుభం అని మన పిల్లలకు నేర్పించాల్సిన అవసరం లేదు. బదులుగా వారిని నిజంతో ముఖాముఖిగా తీసుకురావాలి. కాబట్టి ఈ మూఢనమ్మకానికి స్వస్తి పలకాలి. మునుపటిలా గుడ్డిగా అనుకరిస్తూనే ఉంటే ఈ మూఢనమ్మకం సంప్రదాయంగా కొనసాగుతుంది.